పిల్లలు లేని వారికి అద్భుత ఔషధం అంజీరా. అంజీరా పండులో అరుదైన పోషకాలున్నాయని చెబుతున్నారు పోషకాహార నిపుణులు. రోజులో రెండు అంజీరా పండ్లు తింటే అనేక సమస్యలకు దూరంగా ఉండవచ్చనే భరోసా ఇస్తున్నారు. ముఖ్యంగా పిల్లలు లేనివారు, పిల్లల్ని కావాలనుకునేవారు అంజీరా పండ్లు రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇంతకు అంజీరాలో ఉన్న అద్భుత మహత్యమేమిటో తెలుసుకుందాం. అంజీరాతో అద్భుతాలు. అంజీరాలో మెగ్నీషియం, మాంగనీస్, జింకు ఖనిజాలు సంతాన సాఫల్యతను పెంచడానికి సహకరిస్తాయి. ఇప్పుడు కామన్ అయిపోయిన హై బీపీకి సరైన మెడిసిన్ అంజీరా పండు. పండైనా లేదా ఎండుదైనా రోజూ తింటే అధిక రక్తపోటు అదుపులోకి వస్తుంది. అంజీరాలో పుష్కలంగా ఉండే పొటాషియం, సోడియం అధిక రక్తపోటును తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అంజీరా పండు నిండా పీచు అంటే ఫైబర్ ఉంటుంది. పీచు పదార్థం అధికంగా తినడం వల్ల జీర్ణ వ్యవస్థ శుద్ధి పడుతుంది. జీర్ణ వ్యవస్థ శుద్ధి పడుతుంది, దాని పనితీరు మెరుగుపడుతుంది. చిన్నపిల్లల్లో చాలామందికి మలబద్ధక సమస్య ఉంటుంది. అందుకే వారికి అంజీరాను రెండు పూటలా తినిపిస్తే ఆ సమస్య తొలగిపోతుంది. అలాగే చిన్నప్పటి నుంచి కూడా అంజీరా అలవాటు చేస్తే రక్తం బాగా పడుతుంది. పిల్లలకు ఆరోగ్యవంతమైన శారీరక ఎదుగుదల లభిస్తుంది. మహిళలు అంజీరాను నిత్యం తినడం అలవాటు చేసుకుంటే రక్తహీనత మటుమాయమవుతుంది. అంజీరా పండ్లు ఎన్ని తిన్నా కొలెస్ట్రాల్ చేరదు. కనుక బరువు తగ్గాలనుకునే వారికి ఈ పండ్లు మంచి చాయిస్. భోజనానికి ముందు ఒక్కప్పుడు అంజీరా ముక్కల్ని తినడం వల్ల పొట్ట నిండినట్లుగా అనిపిస్తుంది. అనంతరం భోజనం తక్కువగా తింటారు. ఇలా హెల్దీ పద్ధతిలో బరువు తగ్గించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.